హలో అండి, ఈరోజు మనం ప్రెగ్నెన్సీలో బ్లడ్ టెస్ట్ యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. ప్రెగ్నెంట్ అనగానే ఆ ఫ్యామిలీ అంతా హ్యాపీ, ఆ ఉమెన్ హ్యాపీ. నెక్స్ట్ స్కాన్ ఎప్పుడు మేడం గారు అని నన్ను అడుగుతారు. స్కాన్ రిక్విజిషన్ రాసిస్తాను, దాంతోపాటు బ్లడ్ టెస్ట్ కూడా రాసిస్తాను. ఆ ఇచ్చిన టైంకి స్కాన్ రిపోర్ట్తో పాటు వస్తారు పేషెంట్ వాళ్ళు, కానీ బ్లడ్ టెస్ట్ తీసుకురారు. ఏమైంది అని అడిగితే చేయించుకుంటాంలే అని నిర్లక్ష్యంగా వెళ్ళిపోతారు. అలా 2 వారాలు 3 వారాలు దాటేసి తీరా 3 నెలల దగ్గరకు వచ్చే వరకు బ్లడ్ టెస్ట్ చేయించుకుంటారు. అప్పుడు ఏం తేలుతుంది? బ్లడ్ తక్కువ ఉందనో లేకపోతే థైరాయిడ్ పెరిగి ఉందనో. మనము ఇలాంటివి ఏమన్నా లోటుపాట్లు ఉంటే తొందరగా తెలుసుకుని దాన్ని మనము తొందరగా సరిచేయాలి. ఇలాంటివి కొన్ని కొన్నిసార్లు మిస్క్యారేజెస్కి లీడ్ అవుతాయి. స్కాన్ చేయడం వలన లోపల బేబీ ఎలా ఉందో తెలుస్తుంది, కానీ బ్లడ్ టెస్ట్ ద్వారా ఆ పలానా మదర్ ఎలా ఉందో తెలుస్తుంది. మదర్ బాగుంటేనే కదా లోపల ఉన్న బేబీ బాగుండేది. ఈ చిన్న కాన్సెప్ట్ ఎలా మర్చిపోతారు? సో స్కాన్తో పాటు ఖచ్చితంగా బ్లడ్ టెస్ట్ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినవి చేయించుకోండి. All the best.